బుల్లబ్బాయి మేజర్ అని చెప్పేసి పిలుచుకుంటూ ఇంటికి వస్తాడు. ఈలోపు వెంటనే అహల్య బుల్లబ్బాయిని చూసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మేజర్ సాబ్ నేను అంటుండగా, ఓ నువ్వా, చెప్పు ఎందుకు వచ్చావు? ఏం లేదు మేజర్ సాబ్, మీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటా విషయం? మీ కోడలు అహల్య గురించి చెప్పడానికి వచ్చాను అనేసరికి ఒక్కసారిగా అహల్య షాక్ అయిపోతుంది. ఈలోపు గౌతమ్ ఆ మాటలు విని కిందికి వస్తాడు. గౌతమ్ బుల్లబ్బాయిని చూసి సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడు బుల్లబ్బాయి ఈ విధంగా తన కోడలు గురించి, అదే అహల్యమ్మ గురించి చాలా గొప్పగా చెప్తామని వచ్చాను అని చెప్పేసి మాట మారుస్తూ ఉంటాడు. ఆ రోజు అక్కడ జరిగిన ప్రోగ్రాంలో మీ కోడలు కూడా చాలా మంచిగా అనిపించింది, అంతేకాకుండా చాలా అందరికీ హెల్ప్ చేస్తుందని తెలిసింది అని ఏదేదో సంబంధం లేని విషయం చెప్తుండగా అప్పుడు వెంటనే, ఓ బుల్లబ్బాయి నువ్వా, అవును హాస్పిటల్కి రావడం లేదేంటి, ట్రీట్మెంట్ జరిపించుకోవా అని కావాలని గౌతమ్ బుల్లబ్బాయిని అంటూ ఉంటాడు. నువ్వు ట్రీట్మెంట్ జరిపించుకోలేదనుకో ఈసారి నీ ప్రాణానికే ముప్పు, ఆ తర్వాత నీ ఇష్టం. అబే లేదు డాక్టర్ సాబ్, ఎలాగైనా సరే నేను ట్రీట్మెంట్ జరిపించుకుంటాను, భూమి మీద నాకు నూకలున్నాయి, బ్రతకాల కదా, సానా చూడాలి. సరే మేజర్ సాబ్, ఏదో చెప్దామని వచ్చాను, ఏదో జరిగిపోయింది, వెళ్తాను వెళ్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అహల్య కాస్త కూలైపోతుంది. ఇక మరోవైపు మర్చిపోయిన సుభద్ర, పండగ వస్తుంది కదా, శ్రావ్యను ఇంటికి తీసుకురావాలి. అంతేకాదురా, ఇంట్లో వాళ్ళని కూడా పండగకి ఇక్కడికే రమ్మని, ఇక అల్లుడుకున్న బిడ్డకు బట్టలు కూడా పెట్టాలిరా. అవునమ్మా అని చెప్పేసి అర్జున్ ప్రసాద్ భానుమతి అడిగిన దానికి సమాధానం చెప్తాడు. సరే వెళ్దామా అంటుండగా, సరే వెళ్దాం పదరా అని భానుమతి అర్జున్ ప్రసాద్ సుభద్ర వెళ్తుండగా, ఇక అమ్మ అహల్య నువ్వు కూడా రావచ్చు కదా, ఇక గౌతమ్ నువ్వు కూడా అంటే నేనెందుకండి, మీరు వెళ్ళొచ్చు కదా, అయినా పానకంలో పుడకలాగా తనెందుకురా? అమ్మా ఈ ఇంటి కోడలు, ఈ ఇంటి కోడల్లాగా తను వచ్చి శ్రావ్యను ఆడబిడ్డలా తీసుకొచ్చిన ఇక మర్యాద ఉంటుంది కదా, కుటుంబం అందరూ వెళ్ళి ఆ కుటుంబాన్ని పండగకు ఆహ్వానిస్తే ఇంకా గౌరవం ఉంటుంది కదా అని అంటుండగా, అవును అహల్య గారు వెళ్ళి చెల్లెని తీసుకొద్దాం పదా అని చెప్పేసి గౌతమ్ అంటాడు. సరే అండి అని చెప్పేసి అందరు కలిసి శ్రావ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటారు. ఇక శ్రావ్య మాత్రం ఒక పని మనిషి కంటే హీనంగా పని చేస్తూ ఉంటుంది. ఏ శ్రావ్య, ఏంటత్తయ్య? కాఫీ తీసుకురావే. సరే అత్తయ్య. వెళ్ళి కాఫీ తీసుకొస్తుంది. కాఫీ చేతికిస్తుండగా చేనుంచి కావాలని యామిని ఇక నేలకు వదిలేస్తుంది. ఏ కాఫీ చేయడం తెలుసు కానీ కాఫీ ఎలా ఇవ్వడం తెలియదానే? క్షమించండి అత్తయ్య, చేజారింది. అయినా ఇదెవరు క్లీన్ చేస్తారు? అదివరకంటే పని మనిషి ఉంది కాబట్టి క్లీన్ చేసింది, ఇప్పుడు నువ్వే కదా. వెంటనే క్లాత్ తీసుకొచ్చి ఈ కాళ్ళ దగ్గర పడ్డదంతా తీసేయి. సరే అత్తయ్య. అప్పుడు వెంటనే యామిని భర్త కోపంతో యామిని వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఏం చూస్తున్నావు క్లాత్ పట్టుకొని బొమ్మలాగా, త్వరగా తుడు అని యామిని కాలు మీద కాలు వేసుకొని ఇక కాళ్ళ దగ్గర పడ్డ టీని తుడుస్తూ ఉంటుంది. ఈలోపు పండక్కి శ్రావ్యను చక్కగా ఇంటికి తీసుకెళ్దామని సంతోషంతో అర్జున్ ప్రసాద్ కుటుంబం యామిని ఇంటికి వస్తారు. సరిగా యామిని కాళ్ళ దగ్గర ఉన్న శ్రావ్య క్లాత్తో టీని తుడుస్తూ ఉండగా పని మనిషిలాగా అయిన శ్రావ్య మొహాన్ని చూసి అందరూ కాస్త బాధపడుతూ షాకింగ్లో ఉండిపోతారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే యామిని అదేంటి అనుకోకుండా సడన్గా వచ్చారేంటి అని విధంగా అంటూ ఉండగా, ఎలా ఉన్నావు శ్రావ్య అని విధంగా అడుగుతుండగా బాగున్నానని చెప్పేసి శ్రావ్య అంటుంది. ఏం లేదు చెల్లమ్మ, పండగ వస్తుంది కదా, పండగకు మీ కుటుంబం మొత్తం అలాగే అల్లుడికి కూతురికి బట్టలు పెట్టి ఇక పండగ అక్కడే జరుపుకుందామని చెప్పేసి అందుకనే అందరికీ చెప్పడానికి వచ్చామని అర్జున్ ప్రసాద్ అంటుండగా, ఏంటి పండగ మీ ఇంటి దగ్గర? ఓహో అంటే అదేంటి వదిన అలా వెటకారంగా మాట్లాడుతున్నారు, పిల్లలతో పూజ చేపిస్తామని అనుకుంటున్నాం. ఓహో నీ కూతురు నీ అల్లునితో పూజ జరిపిస్తే సరిపోతుందా? మరి నా కూతురు గౌతమ్ను చేసుకునే పూజను ఏకంగా నీ ఇంట్లో అనుకోని కోడలు నీ కొడుకు పూజ చేస్తుండగా పిచ్చోలాగా మీ ఇంటికొచ్చి చూస్తూ ఉండాలా? అదేంటండి అలా మాట్లాడుతున్నారు? పూజకు రమ్మని పిలుస్తుండగా పెద్దవారు అలా మాట్లాడుతున్నారేంటండి అని అహల్య అంటుండగా, నువ్వు మాట్లాడకు, అసలు నీకు మాట్లాడే అర్హత కూడా లేదు. నాకు నువ్వు ఇక పెద్దవారు రావాలని చెప్పేంత తాహతు కూడా నీకు లేదు. అయినా నేను నా కుటుంబం ఆ ఇంట్లో అడుగు పెట్టం. ఎప్పుడైతే నా కూతురు ఆ ఇంటి కోడలవుతుందో అప్పుడే నీ బిడ్డకిక్కడ మనశ్శాంతి కూడా దక్కుతుంది. నా కూతురు ఆ ఇంటి కోడలయ్యేంత వరకు నీ కూతురు ఇక్కడ కష్టపడాల్సిందే. ఇక ఇదంతా దీని గురించి పట్టించుకోకు, దీని గురించి ఆలోచించకు, ఎలాగైనా పండగకు రా అని చెప్పేసి భానుమతి అంటుండగా, ఏమండి చెప్పాను కదా మేము పండగకు రమ్మని మీరు చెప్పి మేము రామని చెప్తున్నాం, దయచేసి మీరు ఇక్కడి నుంచి బయలుదేరితే బాగుంటుంది.
ఇక అత్తయ్య ఇంటికొచ్చిన అమ్మనాన్నలని ఓహో ప్రేమ తెగ పొంగుకొస్తుంది కదా, మరి నా కూతురు జీవితం గురించి నేను ఆలోచించకూడదా అని మొండిగా మాట్లాడుతూ ఉంటుంది యామి. అంతలా నీకు మీ అమ్మ గురించి మీ నాన్న గురించి ఆలోచిస్తే శాశ్వతంగా ఇంట్లో నుంచి నీ పుట్టింట్లో ఉండడానికి ఆలోచించు అనేసరికి శ్రావ్య కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే వదినా అని విధంగా సుభద్ర అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి సైలెంట్గా అర్జున్ ప్రసాద్ కుటుంబం బయటకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటారు. మరి అహల్య ఏదైనా చేసి ఇక ఎలాగైనా మళ్ళీ తిరిగి శ్రావ్య ఆ కుటుంబంలో అడుగు పెట్టేటట్టు చేస్తుందా? రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి, మర్చిపో.